Hi guys, welcome back to my channel Harshiteju vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చి ఎందుకు స్టార్ట్ చేశానంటే, ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ప్రజెంట్ ఏమైందంటే తేజాకి బాగాలేదనమాట, టైఫాయిడ్ వచ్చి తగ్గుంది. ఈరోజు డ్యూటీకి వెళ్ళాడనమాట. అండ్ జానుకు వచ్చి ఫీవర్గా ఉందనమాట. ఎందుకంటే స్కిన్ మీద ఏదో దద్దుల్లాగా వచ్చాయి, ఆ దద్దుల మీద ఫీవర్ లాగా వచ్చిందనమాట. డాక్టర్ కూడా చూపించాము, అది అలాగే తగ్గిపోతుంది. కొంచెం చిన్నపిల్లలకి ఎవరైనా ఉండుంటుంది, అది అందువల్ల వచ్చి ఉంటుందిలే అని చెప్పారనమాట. ఒక టెన్ డేస్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. అందుకని చెప్పి ఈరోజు స్కూల్కి కూడా పంపించలేదనమాట. ఈరోజు మండే. తేజ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. అండ్ ఇప్పుడైతే మా అక్క వాళ్ళు వచ్చినారనమాట, అక్క పిన్నమ్మ వచ్చినారు. అందుకని చెప్పి వెళ్దాం అనుకుంటున్నాం. వచ్చినప్పటి నుంచి బాబాయ్ దగ్గర కూడా వెళ్ళలేదనమాట. నాకు బాగాలేదు, జానుకి బాగాలేదు, మనుకి బాగాలేదు, తేజకి బాగాలేదనమాట. మేము ఎవ్వరం అస్సలకి మొత్తం అందరి ఇంట్లో అందరికీ ఎవ్వరికి బాగాలేదు. అందుకని చెప్పి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాము. ఇప్పుడైతే పిన్నమ్మ దగ్గరికి వెళ్తున్నాం అనమాట, అక్క దగ్గరికి, మా బాబాయ్ దగ్గరికి వెళ్తున్నాము. చూపిస్తాను అక్కడ ఏం చేస్తాను, ఓకేనా? Let's start the vlog guys. ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? చిట్టి మను హాయ్ చెప్పు.
చాలా చాలా ఉంది కూడా వర్క్ చేస్తున్నాము.
నా బుజ్జి మానోడు జానోడు చూడు, జ్వరం వచ్చి సెట్ అయిపోయాడు, పీక్కోపోయి ఉన్నాడు. తగ్గిపోద్దులే, సరేనా? బాక్కదానా. ఇలా వచ్చాయి గాయస్. వచ్చి కూడా ఒక ఫైవ్ డేస్ అయింది, మళ్ళీ కొత్తగా వచ్చాయి అన్నమాట అవి.
మమ్మీ అవి.
ఇప్పుడు ఈ మధ్య పిల్లల నుంచి పిల్లలకి అటాక్ అవుతాయంట అవి. హ్యాండ్ మౌత్ ఫుట్ డిసీజ్ అంటారంట వాటిని. డాక్టర్ అదే చెప్పాడు. అది ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుందంట. ఫైవ్ ఇయర్స్ లోపల వాళ్ళందరికీ వస్తుందంట అది. అట్లాంటివి వస్తే ఏమీ కావు, కానీ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఏదంటే అది నోట్లో పెట్టుకోకుండా డర్టీగా లేకుండా క్లీన్గా ఉండాలి, ఓకేనా?
ఇంకా మనం భయపడలేదు.
మను జాను
ఆ,
చూపిస్తుంది.
చనిపోయింది. ఆ, ఆ కుక్కుంట దగ్గర ఆపాయి సైడ్.
ఇప్పుడైతే పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మీకు మళ్ళీ ఒకసారి చెట్లు చూపిస్తా.
బాబు జ్వరం తగ్గట్లే.
యాజ్ యూజువల్గా మా పెన్నమ్మ ఇంటికి రాగానే మీకు చూపించేది ఫస్ట్ నేను చెట్లే అనమాట. అప్పుడు మొన్న చాలా చెట్లు ఉన్నాయి, ఇప్పుడు అన్నిటికీ పురుగు బట్టి చాలా చెట్లు పోయి ఉన్నాయి అనమాట. ఈ మనీ ప్లాంట్ మాత్రం చాలా పెద్ద పెద్ద లీవ్స్ వచ్చి ఉంటాయి గైస్. అండ్ ఇక్కడ తులసి చెట్లు అనమాట. ఇప్పుడైతే నేను మీకు మా బాబాయ్ని మా అక్కని చూపిస్తాను.
సరేనమ్మా, సరే చిన్నంగా.
ఎట్ట పెడితే అట్ట పడిపోతున్నాయి.
నిమ్మకాయ
ఇవా
వాళ్ళు టీ తాగడానికి ఎత్తుకొచ్చుకున్నారు ఇద్దరు
Happy birthday Manu. Manu
మో
ప్యాకెట్.
happy birthday Manu, happy birthday, happy birthday చెయ్యి.
ఏడ టీ లేవులే, పోతా ఉండండి ఇద్దరు.
Happy birthday cake and happy birthday,
ఏయ్ ఏయ్
happy birthday Janu.
చూడు,
Thank you.
ఎప్పుడండి బర్త్డే?
ఏ మను, ఏయ్ మను, Manu
ఇంకా నా బర్త్డే రాలేదని చెప్పాలి. Thank you అంటున్నా.
December twenty.
Eight Manu తాతయ్య పిలుస్తున్నాడు, ఏందంటాడు?
ట్వంటీ అంటమ్మా.
మను మను, ఇదిగో చాకి.
December twenty eight.
వద్దు.
వద్దా వద్దా? సరేలే సరే పో.
తాగున్నావు నువ్వు?
మో
చూడు ఒకసారి
ఆడి జ్వరం కూడా
మను పిలుస్తున్నా తాతయ్య.
నాకు జ్వరం వచ్చింది.
తాతయ్య పిలుస్తున్నాడు చూడు, ఏం అడుగు.
వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు.
ఇదిగో ఇదిగో ఇలాంటి వల్లే
పో.
నీకెందుకు వస్తాయి జాను అన్నయ్య?
మా పాప నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో
నాకే వస్తాయి. అయినా దగ్గర వచ్చి దగ్గర పోతాయి, పోతాయి అంతే వాళ్ళ సంగతి.
పో. నువ్వు పో, మీ అమ్మమ్మ కాడ పో.
ఇంకా
ఏమే పో, ఎందుకు బావా?
పోవా
పా మా పాప నువ్వు వెళ్ళిపో,
పో.
నువ్వే పో,
లేదు, ఎందుకురా? ఏమన్నాడు ఇప్పుడు తాతయ్య? ఏమన్నాడు? ఏమన్నాడు? ఏమన్నాడు తాతయ్య? దెబ్బ చెప్పు, దెబ్బ చెప్పు.
పో అని చెప్పా.
లేదులే లేదులే, నేను పోను తాతయ్య చెప్పు, నేను పోను చెప్పు.
నీ జాంకేసి పో.
జాంకాయ ఇస్తాడంట.
వద్దా?
వద్దా? బిస్కెట్ తింటావా? తింటావా? వద్దా?
నాకు ఒకటి అమ్మా బిస్కెట్, నాకు ఒకటి అమ్మా, అమ్మా తాతకే, తాతకు ఒకటి అమ్మా.
ఇవ్వను పో. ఇచ్చేపో తాతయ్య కదా, తాతయ్య కదా, ఈపో ఒకటి. మన తాతయ్య కదా, ఈపో పో పోయి తాతయ్యకి ఒకటి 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 ఇచ్చి ఇచ్చేపో. ఈ ఏం కాదులే, ఈ పో.
ఆ, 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 ఆ.
ఏమన్నాడు పో.
ఆ పెట్టాలా?
ఆ అంట పెట్టు, ఆ అంట పెట్టు తాతయ్యకి.
ఆ పెట్టు,
ఆ పెట్టుమా, ఆ పెట్టు. వెరీ గుడ్, పెట్టు, ఆ పెట్టు,
ఎందుకే నోటి దాకా తీసుకెళ్ళి తీసుకొస్తున్నా?
పెట్టు, ఆ పెట్టు, ఆ చెప్పు తాతయ్య చెప్పు, ఆ చెప్పు. అందట్లా అందట్లా చెయ్యి పైకి పెట్టు, ఇంకా ఇంకా పైకి పెట్టు. సరిపోవట్లా హైట్, హైట్ సరిపోలా.
పెట్టు.
ఒంగ లేపు, మా కాళ్ళు లేపు.
ఏ
సూపర్ మమ్ము, సూపర్
ఎట్ట తిన్నా చూడు చూడు.
ఇదమ్మా ఇచ్చేదా? తిను ఒకటి. సర్లే
తిందు కానీ ఒకటి తిను,
మమ్ము.
తిను ఒకటి.
ఒకటి తినలే,
కంట్లో నీళ్ళు ట్యాంక్ పెట్టుకో ఉంటుంది తల్లి అట్లే. నా చూడ కన్నీళ్ళ ఎట్ట పడుతుంది.
ఒకటి తినమ్మా, మళ్ళీ తిందులే ట్యాంకులో.
తినమన్నాడనే. ఇది అదే మే గుడ్డే గుడ్డే కదా ఇదో మ్యాగీ, అది కూడా మ్యాగీ.
బాగుంది మమ్ము, బాగుందా?
మనం కేక్ ఏది? నాకు నాకు కేక్ పెట్టలేదా నువ్వు? రాలేదా? ఎవరు? నేనా? తేజానా? నీ బర్త్డే కేక్ ఇవ్వలేదా?
ఏ నోట్లో చేయి తీసి మాట్లాడు.
అయిపోయిందా నీ బర్త్డే?
కిలికిలి భాష మాట్లాడుతుంది.
నీ బర్త్డే అయిపోయిందంటావా? తెలీదా?
మను, మనమా, ఓరే
మామయ్య కేక్ కట్ చేయించాడు నీకా? ఎట్ట కట్ చేసావు కేకు? కేక్ ఎలా కట్ చేసావు?
ఏయ్ ఎట్ట ఎట్ట కట్ చేసావు చెప్పు చూడు.
కేక్ ఎలా కట్ చేసావు? ఇలా కట్ చేసావా?
మను, మను, మా పిన్నమ్మ స్పెషల్ టీ తాగడానికి వచ్చా నేను. ఉడుకుతున్నాయి. ఏం తింటున్నావే?
బాగుందే? ఏ మనం
స్లోగా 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 స్లోగా.
యాడికి వెళ్ళిపోతుంది దాని మీదకే
అది చల్లార్చన్నా ఇయ్యాలమ్మా.
చాలు, ఉండు ఉండు ఉండు.
ఏం కాదులే, ఏం కాదులే, అది ఆరిపోతులే.
గ్లాసు
చాలా తినే, కొరుక్కో, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, కొరు ముందు కొరుకు.
కాలుతుందేమో, కాలుతున్నాయి.
తీసేసి. సారీ సారీ. ఓ మను, నువ్వు నార్మల్గా తింటావు కదా, మళ్ళీ ఎందుకు దాంట్లో అద్దుకునేది? వద్దులే అమ్మా.
బాగుందా?
బాగుంది మను, బాగుందా?
నా ఒకటి ఇవా, ఒకటి అమ్మా బిస్కెట్ ఒకటి అమ్మా, తాతయ్యకి ఒకటి ఇవా.
టేస్ట్ మను, టేస్ట్ చేయా. ఇచ్చాగా చెప్పు, ఇచ్చాగా.
సరే పో పో బయట పో.
ఇచ్చా కదా తాత.
తాత ఒకటే వినిపించింది మాయ్.
ఇచ్చా కదా చెప్పు, ఇచ్చా కదా చెప్పు మనం.
ఫస్ట్ ఈ ఫస్ట్ ఈ వినిపించులా.
నాది ఇది నాది చెప్పు.
మీ ఇల్లు ఎక్కడుంది? మీ ఇల్లు ఎక్కడుంది?
ముంచుకో,
దో
మొత్తం తినేస్తున్నారు.
అవుతుంది తింటదా పిల్ల?
దో మాయ్ దో టీ.
టీ టీలో ముంచాడు అంత కదా తింటరా.
అంతమంది ఒక యాభై మంది తెప్పించిన అరవై మంది దాకా తింటారు.
రాత్రి కత్తులు తీసుకొచ్చి కిటికీలు అద్దాలు అవన్నీ బాగా కొట్టేసేవాళ్ళు. ఆ కత్తులు తీసుకొచ్చి గందరగోళం ఉంటారు, మాస్కులు వేసుకునే వాళ్ళు. తర్వాత అమ్మాయి ఇలా ఫోన్ కొట్టింది, వాళ్ళు పోయి ఆ బ్రా ఆ అబ్బాయి వాళ్ళ అబ్బో వాళ్ళు పని చేస్తున్నారు పేరు, వాళ్ళ తమ్ముడు కొడుకు ఎవరు ఎవరమ్మ ప్రభు ఫోన్ చేసి ఆ అబ్బాయి ఒక నలభై రూపాయలు తీసుకున్నాడు.
ప్రభు
వేడిగా గోరువెచ్చ కట్టి ఉండి తాగు.
దా అదామం బాయ్ తెస్తుందిరా.
కొంచెం చల్లైన తాగుతాను కానీ అందులో తాగుతాను.
ఈరోజు చక్కెర ఎక్కువగా
సరే.
నాకు కూడా చక్కెర వేసి ఇచ్చేసింది
ఏ మనం ఇదిగో, ఏయ్ ఇదిగో బాయ్, ఇదిగో బాయ్ తాగు.
నాకు నా టీలో
తీయగునే బాగుంది.
ఎందుకు ఉట్టిగా చేసుకోవాలా?
ఏం ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. తాగుతావా? ఏం తాగుతావు?
ఇప్పుడే కదా మరి నాలుగు బిస్కెట్లు తిన్నావా, అప్పుడే తాగుతాను అంటున్నావా?
పాలు తాగుతా? పాలు తాగుతా? అమ్మమ్మని అడిగావా బాయ్ కావాలని? అడుగు పోయి
ఇదిగో అక్కడ అడుగు, అక్కడ అడుగు, అమ్మమ్మని అడుగు.
అమ్మమ్మని అడుగు పో. బాయ్ కావాలి అడుగు పో.
తాగేసా?
దో మను.
ఇప్పుడైతే మనుకి పాలు తాగిద్దామని చెప్పి బయటకు తీసుకొచ్చా అనమాట. నేనైతే బాటిల్ మర్చిపోయాను, బాటిల్లో తాగ తాగిస్తాను రోజు, అది అలవాటు అయిపోయి గ్లాస్లో తాగమంటే అస్సలు తాగడం లేదు. అందుకని చెప్పి బయట తీసుకొచ్చి కొంచెం ఎత్తుకొని డ్యాన్స్ వేస్తూ తాగిద్దాంలే అది తీసుకొచ్చా అనమాట. అయినా కానీ తాగడం లేదు. కొంచెం కొంచెం అటు చూపిస్తూ ఇటు చూపిస్తూ ఒక గుక్క తాగిపించాను ఎలాగో. ఇంకో గ్లాస్ అయితే తాగలేదనమాట, చిన్న టీ గ్లాస్కి తాగింది. మా పిన్నమ్మ వాళ్ళనమాట. మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే పెరిగాము. అండ్ ఇప్పుడు మా జాను మను కూడా ఇక్కడ తిరుగుతున్నారనమాట. అలాగే ఉంది ఎగ్జాక్ట్గా మేము ఎలా ఉండిందో అప్పుడు ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట. కొంచెం కొంచెం చేంజెస్ రావచ్చు కానీ హౌస్ అయితే అలాగే ఉంది. నేను చిన్నప్పుడు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం మా పిన్నమ్మ వంటకి వచ్చేదాన్ని అనమాట. లంచ్కి వచ్చి ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్ తినేసి మళ్ళీ వెళ్ళేదాన్ని. మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట. చాలా దూరం ఇంటికి స్కూల్కి, పిన్నమ్మ వాళ్ళ దగ్గర కాబట్టి ఇక్కడికి వచ్చి వెళ్ళేదాన్ని. ఇప్పుడు మా జాను మనులు కూడా ఇక్కడికి వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది.
కొన్నమ్మా పో, నేను తాగనంట. కొన్నా తాగమ్మా, కొన్నా తాగమ్మా, పో, నేను తాగనంట. లాస్ట్ లాస్ట్ అక్క తెలుసు, అక్క తెలుసు.
తెచ్చినా తెచ్చానా?
పోసి అమ్మకు ఫోటో పోసి పోటీ అమ్మకు పోసి పోసి. అమ్మో భలే తాగుతున్నావు స్టైల్గా. ఎడ తాగుతున్నావు అమ్మా నువ్వు? తాగు బాగా.
ఆడుకో వెళ్ళిపోయింది. ఆడికి వెళ్ళిపోయావా?
పోనీలా నోట్లో పూరికట్ట పెట్టుకుంది. తాగు
మమ్ము మమ్ము, I love you మమ్ము.
తాగు.
నవ్వే ముద్దుకో. కిసి పెట్టవే. అబ్బా వంగలేకుంది పొట్ట. అమ్మ నేను అన్నీ ఒక బలం అనేది పోవా నాకు అదే అంటున్నా ఇప్పుడు ప్రతి దానికి రాను పోరాను పోట. నిన్న అమ్మమ్మ వచ్చిందిరా పోదాం నేను జాను అంటే పద పోదాం అనింది. పద పోదాం అక్క పాక్క పద పోదాం అంట. మమ్మీ ఏం వేసుకోందమ్మా? ఏందది? లిప్స్టిక్ అది ఏందది?
లిప్స్టిక్.
లిప్స్టిక్ పళ్ళుకి వేసుకోవాలి, పెదంకి వేసుకుంటది. మనం జంప్ చేయి, వన్ టూ జంప్. పెదం దగ్గర పో, జంప్. నా సైజ్ చూడు. మనం పెద్దమ్మకి ఇచ్చి పెట్టి ఇందాక నా బెట్లు అటు పెట్టు.
మనం మనం
బట్ బట్
thank you.
అబ్బా అబ్బా మన I love you చెప్పవా?
మన పొట్ట ఎక్కడమ్మా? పొట్ట ఎక్కడ?
దొగ్గకూడదు.
One two three.
Godavari మను హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా?
వీడియో చూస్తే హాయ్ చెప్తావా?
ఇది పెన్ను ఇటు పూసుకోవాలని చెప్పొద్దు, వీడియో ఆన్ చేసి. ఎట్ చెప్తా మను? లిప్ మను లిప్స్టిక్ ఎట్ట పూసుకోవాలి మను? మన లిప్స్ మన లిప్స్టిక్ ఎట్ట పూసుకోవాలి?
అట్ట కాదు, ఇట్ట పూసుకుంటారు.
ఇందో ఇందో
ఆ పూసుకోరు, ఇట్ట పూసుకుంటారు. బ్రష్ ఎట్ట చేస్తావు? చేస్తావా? చేసావా? ఎప్పుడు? One two three.
చెప్పి దూకాలమ్మా.
One two
చపాతీ కాదు. జేజీ జేజీ ఒరే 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 జేజీ ఎక్కడుందా? తులసి చెట్టు మళ్ళీ నార్మల్గా వచ్చింది. ఇదిగో జామకాయ్. ఈ చెట్టు జామకాయలు ఉంటాయి గాయస్, అద్దిరిపోతాయి అసలుకి. జాంకాయ చూడండి ఎట్లుంటుందో. బాగుందా నీకు? అన్నీ బాగుంటాయి. నడుము నొప్పి పెట్టుకొని పోస్తా ఉంటుంది నీళ్ళు. అప్పుడు అంత లేదు మేడా, పోయే అన్నీ. ఈ చెట్లు చిన్నప్పుడు ఎన్ని చెట్లు ఉండేవి కదా మమ్మీ. ఈ వరసంతా ఇవే చెట్లు ఉండేది. ఈ చెట్టు ఈ గుప్పు గుప్పుగా ఉండేది. ఏంటి నువ్వు ఏంది మన జాంకాయ నాకు ఇవే నా దగ్గర కూడా ఉంది కదా.
అడగతుంది.
నేను ఇవ్వను పో, నేను ఇవ్వను పో. పెద్దకాయ తీసుకొని చిన్నకాయ ఇస్తున్నా. అది నోట్లో కూడా కొరకలేవే నువ్వు, నువ్వు కొరకలేవు. ఇది తిను, ఇది తిను. ఒరే ఒరే పడిపోయింది. మళ్ళీ కడుగు, మళ్ళీ కడుగు, చేయి తీసి కడుగు. చూడు ఎట్టుందో బిక్క మొహం ఒకటి వేసుకొని. మనం కడుగు పో, కడుగు పో, మనం కడుగు. ఓయమ్మో మనం ధ్యానం డ్యాన్స్ అయ్యి. గోదావరి గట్టు మీద ఇట్ట పట్టి ఇటు గోదావరి గట్టు మీద చందమామనే ఇట్లా భుజాలు ఇట్లా ఎగరేయాలి. మను ఎన్ని డబ్బులున్నాయిరా, వావ్. ఏం చేస్తున్నావు?
నేను బిల్డింగ్ కడుతున్నా.
సరే కట్టు. నువ్వు కడతావా? బిల్డింగ్ కడతావా? కట్టు, నీట్ కట్టాలి.
ఇక్కడైతే మేమైతే ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. నేను కాదు, అమ్మ, పిన్నమ్మ అండ్ మా జాను మను వచ్చి అక్కతో ఆడుకుంటూ ఉన్నారు. ఇలా నడుస్తున్నారు అనమాట. మా అన్నయ్య ఫోన్ చేసి రేషన్ ఇస్తున్నారు రా అమ్మ అంటే ఇంక ఇంటికి బయలుదేరాం. ఇప్పుడైతే ఆటో ఎక్కడానికి <laughs> బయటకు వచ్చామన్నమాట. మీకు మా కోవూరు బర్రెలు చూపిస్తున్నాను. బర్రెలు చాలా వెళ్తున్నాయి రోడ్లో. ఇప్పుడైతే మా వ్యాన్ కూడా వచ్చింది కానీ మా కాలేజ్ వ్యాన్ అనమాట. నేను చదివింది ఆ కాలేజ్లోనే. ఆ కాలేజ్ వ్యాన్ వస్తే ఒకసారి నా మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి నాకు. రోజు ఇదే వ్యాన్లో వెళ్ళొచ్చేదాన్ని. ఇప్పుడు అటానమస్ అయిపోయింది. అప్పట్లో మేము చదివినప్పుడు అటానమస్ కాదు.
ఇప్పుడైతే మా ఇంటికి
వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఆటో ఎక్కితే కరెక్ట్గా ఫైవ్ మినిట్స్లో మా ఇంటికి వెళ్ళిపోతాం. కాకపోతే నడిస్తే మాత్రం ఒక అరగంట పైన వెళ్తామన్నమాట. ఇప్పుడు నడిచే ఓపిక అసలుకి ఎవరికి లేదు. అప్పుడు మా అమ్మని నడుచుకుంటూనే వెళ్ళే వాళ్ళం అనమాట. అండ్ ఇది బ్లూ కలర్లో హౌస్ కనిపిస్తుంది కదా, మా ఇల్లు. మీకు లాంగ్ షాట్లో చూపిస్తానమాట. అండ్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. నేను ఫైవ్ మినిట్స్లో కెమెరా ఆఫ్ చేసాను, వచ్చేసింది అనమాట ఇల్లు. అండ్ ఇది పక్కన అనమాట. అండ్ ఇది మా మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను గైస్. మా పిన్నమ్మ ఇంట్లో ఏం జరిగిందో మొత్తం మీకు చూపించేశాను.
ఇది గాయస్ వ్లాగ్ అనమాట. ఇప్పుడుతో ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు జాను నేను అమ్మ వచ్చేసామన్నమాట. కాసేపు అలా వెళ్ళొచ్చాము, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి. ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ కావాలంటే, familyvlogs, ఫ్యామిలీ కాదు familyvlogs కావాలంటే కామెంట్ చేయండి. మరెన్నో dailyvlogs చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye guys.
Bye bye.
ఈ వీడియోకి
Bye.
Share,
Kita.
Comment చేయండి, గంట కూడా అంట కొట్టండి. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye guys.
Bye guys.
Audio Jungle.